భారతదేశంలో అత్యాచారాల యొక్క గణాంకాలు మరి చూసుకుంటే ఈరోజు మరి వందల కొలదని చెప్పాలి. ఎందుకనంటే ఒకప్పుడు పదుల కొలది ఉండేవి. మరి స్త్రీల మాన ప్రాణాలకు మరి గ్యారంటీ లేని బ్రతుకులు అయిపోతున్నాయి. మరి ఎప్పటికప్పుడే అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. అది కూడా ఎక్కువగా స్త్రీల మీద ఎక్కువగా జరుగుతున్నాయి. మొన్న కాక నిన్న కాక మొన్న మరి ఏదైతే వెస్ట్ బెంగాల్లో మరి డాక్టర్ ఆర్జీకార్ హాస్పిటల్లో మరి స్వయంగా మరి డాక్టర్ అంటే నిర్దాక్షిణ్యంగా డాక్టర్ని అత్యాచారం చేసి చంపేస్తే అప్పటికే డాక్టర్లని అత్యాచారం చేసిన కేసుల్లో దగ్గర దగ్గర పదుల సంఖ్యలో బ్యాలెన్స్ ఉన్నప్పటికీ కూడా వాటి విషయంలో ఇప్పటి వరకు మరి ఒక ప్రణాళిక అనేది కనబడలేదు, వాటి మీద చర్యలు కూడా కనబడలేదు. మరి నిన్నటికి నిన్న మరి ఎవరైతే మరి విశాఖపట్నంలో లా విద్యార్థిని ఉందో మరి లా విద్యార్థిని విషయంలో కూడా సేమ్ అదే గణాంకాలు మళ్ళీ కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా స్త్రీలపైన ఎక్కువగా అత్యాచారాలు జరుగుతున్నాయి. కారణాలు ఏంటి? అసలు ఏం జరుగుతుంది భారతదేశంలో? ఎక్కడికి వెళ్ళిపోతుంది భారతదేశం? అందులో ఆంధ్రప్రదేశ్లో గణాంకాలు చూసుకుంటే ఈ 2024లో కూడా పదుల సంఖ్యలో మరి ఎక్కువగా స్త్రీలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటంతటికీ కారణం ఎవరు, దాని వెనకాతల బాధ్యతలు ఎవరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈ అత్యాచార గణాంకాలు 2021లో సుమారు మరి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోలో అంటే NCRB వారి సెక్షన్లో తీసుకుంటే నివేదిక ప్రకారం మరి 31,000 సుమారు 677 అత్యాచార కేసులు ఓన్లీ స్త్రీలపైన జరిగాయి. ఎటువైపు వెళ్ళిపోతుంది భారతదేశం? ఏమైపోతుంది అసలు భారతదేశం? ఎక్కడ వెళ్ళిపోతుంది? ప్రజలకి తెలియని గణాంకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ దాగున్నాయి? వీటన్నిటిపై మరి మాట్లాడడానికి మనతో పాటు చాలా మంది ఉన్నారు. మరి మా స్త్రీల నుంచి నాయకులు, మరి అలాగే న్యాయ వ్యవస్థలో ఉన్న మహిళలు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే 2021 నేషనల్ క్రైమ్ రికార్డు ప్రకారంగా అంటే బ్యూరో NCRB section ప్రకారంలో సుమారు 31,677 అత్యాచార కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు వాటికి సరైన చర్యలు కనబట్టలేదు. కారణాలే?
నా పేరు జహారా, నేను విశాఖపట్నంలో న్యాయవాదిగా చేస్తున్నానండి. మనకి అత్యాచారాలు భారతదేశంలో ఎంత దారుణంగా పెరుగుతున్నాయంటే ప్రతి 15 నిమిషాలకి ఒక అత్యాచారం జరుగుతుంది. అందులో ఎక్కువగా 70% మంది తెలిసిన వాళ్లే అత్యాచారం చేస్తున్నారు. అంటే ఆగంతకులు కాదు, తెలిసిన వాళ్ళు ఎక్కువగా అత్యాచారం చేస్తున్నారు. మనకి 2013లో నిర్భయ చట్టం వచ్చింది. నిర్భయ చట్టం, ఆ నిర్భయ సంఘటన జరిగిన తర్వాత మనం ఒక అద్భుతమైన చట్టాన్ని తెచ్చుకున్నాం. ఆ చట్టంలో ఇంకా అంతిమమైన శిక్షలు విధించేశారు. అంటే ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో నేరం రుజువు అయితే అతను బతుకున్నంత కాలం జీవిత ఖైదుగా ఉండాలి అని చెప్పి, అలాగే కొన్నిటి హేయమైన శిక్షలు కూడా చర్యలు చేసిన వాళ్ళకి కఠినమైన శిక్షలుగా వాళ్ళకి డెత్ సెంటెన్స్ కూడా మనం వేశాం. ఆ తర్వాత దిశ సంఘటన జరిగింది. అప్పటి నుంచి కూడా ఇంత కఠినమైన శిక్షలు వేసినా కూడా అత్యాచారాల సంఖ్య పెరుగుతూనే వచ్చింది. దానికి కారణం ఏంటి అంటే మనకి చిత్తశుద్ధి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్లో లోపించడం అన్నది. చట్టాన్ని అమలు చేసే ఏవైతే వ్యవస్థలు ఉన్నాయో, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ ఉన్నాయో, పోలీసులు ఉన్నారో, ఆ ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీస్లో ఈ రోజు కూడా నిన్నటికి నిన్న ఈ జరిగిన న్యాయ విద్యార్థిని మీద అత్యాచారం కేసులో న్యూ కోర్టు పోలీస్ స్టేషన్కి వెళితే జీరో ఎఫ్ఐఆర్ కట్టకుండా నువ్వు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపో అని చెప్పారు. అంటే మనకి 11 ఏళ్ళు అయిపోయినా కూడా మనకి జీరో ఎఫ్ఐఆర్ మీద మనకు అవగాహన లేకుండా పోయింది. మనకి ఇన్ని కోర్టుల్లో కేసులు లక్షల్లో పెండింగ్ ఉన్నా కూడాను మనకి 27% కేసులు మాత్రమే శిక్షలు పడుతున్నాయి. ఏదైనా సెన్సేషనల్ కేసు ఉంటే ప్రభుత్వాలు ప్రజల యొక్క దృష్టిని, ప్రజల యొక్క ప్రతిఘటనని దాన్ని దృష్టి మరలించడానికి ఎన్కౌంటర్లు చేసేస్తున్నారు పోలీసులు. మనకు కావాల్సింది ఎన్కౌంటర్లు కాదు, మనకు కావాల్సింది మనకు మంచి చట్టం ఉన్నప్పుడు ఆ చట్టాన్ని నిర్భీతిగా, నిర్భయంగాను, ఎటుపక్క బయాస్ లేకుండా నిజాయితీగా ఇన్వెస్టిగేషన్ చేసి సత్వరంగా ఖచ్చితంగా ఏ శిక్ష అయితే ఉందో నేరం రుజువు అయితే శిక్ష వేయవలసింది. అంతేగాని నిందితుల్ని మార్చేయడం, నిందితుల పేర్లు మార్చేయడం, ఫాస్ట్ ట్రాక్లో చేయకపోవడం, సంవత్సరాల తరబడి ఎవరైతే బాధితురాలు ఉన్నారో కోర్టుల చుట్టూ తిప్పడం, వాళ్ళకి సమాజంలో తల ఎత్తునీయకుండాను అవమానం కలిగించే పరిస్థితుల్లో బతికేటట్టు చేయడం వల్ల జరగదు. తర్వాత నేరాలు తగ్గాలి అంటే నేరాలు ప్రేరేపించే పరిస్థితుల్ని ప్రభుత్వాలు అరికట్టించాలి. ఒకటి లా అండ్ ఆర్డర్ అన్నది స్ట్రిక్ట్ గా అమల్లో జరగాలి. ఈ అత్యాచారాలు, ఈ విష సంస్కృతి ఎందుకు పెరుగుతుంది? 6 నెలల పాప దగ్గర నుంచి 60 ఏళ్ల ముసలావిడ వరకు కూడాను, చిన్న పిల్లల దగ్గర నుంచి 60 ఏళ్ల వృద్ధుల వరకు కూడా ఎందుకు అత్యాచారాలు చేస్తున్నారు అంటే చుట్టూ ఉన్న మార్కెట్ స్త్రీలను ఒక విలాస వస్తువుగా చూపిస్తున్నారు, స్త్రీని ఒక సెక్స్ సింబల్ గా చూపిస్తున్నారు. స్త్రీ అంటే పునరుత్పత్తికి, పిల్లలు పుట్టించడానికి, ఎంజాయ్ చేయడానికి మాత్రమే అన్నట్టు స్త్రీలను పెంచుతున్నారు, వాళ్ళని పెరిగేటట్టు చేస్తున్నారు. అలాగే ఓటీటీలు చూడండి, ఓటీటీల్లో వస్తున్న సిరీస్లో పార్న్ ఎంత చూపిస్తున్నారు, పార్న్ వీడియోలు యూట్యూబ్లో ఎలా దొరుకుతున్నాయి, పాన్ షాపుల్లో గల్లీల చివర కూడా 15 రూపాయలు 20 రూపాయలకి పిల్లలకి పాన్లు అప్లోడ్ చేసి ఇస్తున్నారు. గంజాయి ఎంత విచ్చలవిడిగా అమ్ముతున్నారు, డ్రగ్స్ అన్నది ప్రతి కాలేజీల్లో ప్రతి చోట్ల ఎంత హాయిగా దొరుకుతుంది, మద్యం ఎంత బాగా దొరుకుతుంది. వీటన్నిటినీ కూడా నియంత్రించకుండా, నిషేధించకుండా, వాటి మీద చర్యలు తీసుకోకుండా, వాటి నుంచి యువతను కాపాడకుండా చదువుకున్న వైద్యం చదువుకుంటున్న వాళ్ళు కూడా అత్యాచారాలు చేస్తున్నారు, న్యాయం చదువుతున్న వాళ్ళు కూడా అత్యాచారం చేస్తున్నారు. అంటే ఒక నడిబొడ్డున మనకి కిందటి సంవత్సరం ఇదే టైంలో మహారాణిపేట లాడ్జిల్లో ఒక వాచ్మ్యాన్, అక్కయ్యపాలెం చెందిన ఒక వాచ్మ్యాన్ ఒరిస్సా అమ్మాయి కూతుర్ని జార్ఖండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇలాగే ప్రేమ పేరుతో తీసుకెళ్లి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి వదిలేస్తే అక్కడ ఫోటోగ్రాఫర్ తీసుకెళ్లి మహారాణిపేట లాడ్జెస్ దగ్గర 3 రోజుల నుంచి 18 మంది అత్యాచారం చేశారు. ఈ న్యాయ విద్యార్థిని డాబా గార్డెన్స్ దగ్గర గ్యాంగ్ రేప్ చేశారు. అంటే మీకు సిపి ఆఫీస్కు కూత దూరంలో, డిస్ట్రిక్ట్ కోర్ట్స్కి కూత దూరంలో, అన్ని కలెక్టర్ ఆఫీస్కి కూత దూరంలో మీకు అత్యాచారాలు, గ్యాంగ్ రేపులు జరుగుతూ ఉంటే పౌరులు ఎవరికి చెప్పుకుంటారు? రాజ్యాంగం మహిళలను చదువుకోమంటుంది. చదువుకోవాలని చెప్పి మహిళల్ని పైకి తీసుకురావాలని పిల్లల్ని చదివించడానికి పంపిస్తున్న తల్లిదండ్రులు ఇక నుంచి ఇంట్లో పెట్టుకొని చదివించుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఇది పోవాలి అంటే ఆ అత్యాచార విష సంస్కృతి పోవాలి, సత్వర న్యాయం జరగాలి, ఆ వాణిజ్యం ఏదైతే ఉందో దాన్ని నియంత్రించాలి, ఓటీటీ సెన్సార్షిప్ చేయాలి. ఇవేమీ చేయకుండాను మేము ఎన్కౌంటర్లు చేసేస్తున్నాం, తొందరగా చేసేస్తున్నాం అని అసెంబ్లీలో మాట్లాడితే చిత్తశుద్ధి లేని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎప్పుడైనా కూడా ఎన్ని కఠిన చట్టాలు తెచ్చినా కూడా అమలు చేసే రాజ్యాంగ వ్యవస్థలు చిత్తశుద్ధితో పనిచేయకపోతే చట్టాలన్నీ కూడా నిర్వీర్యం అవుతాయి.
మేడం, మీ పేరు చెప్పండి.
నా పేరు జహారా, సీనియర్ న్యాయవాది, విశాఖపట్నం బార్ అసోసియేషన్.
రైట్ మేడం, 2020లో నమోదైన కేసులు సుమారు 28,046 కేసులు కాగా 2019లో సుమారు 32,033 కేసులు నమోదయ్యాయి. ఎందుకు ఈ కేసుల శాతం పెరిగిపోతూనే ఉంది? వీరి మీద ఎందుకు సరైన శిక్షలు వేయలేకపోతున్నారు?
అంటే మళ్ళీ నేను చెప్తున్నది ఒకటే, అమలు చేసే వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయకుండా సరిగ్గా కేసులు కట్టకపోతే కోర్టులకి శిక్షించే అవకాశం ఉండదు. మీకు కేసులో మెటీరియల్ ఉంటేనే, సాక్ష్యాలు ఉంటేనే కోర్టులు శిక్షించగలవు. ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీస్, పోలీసులు ఛార్జ్షీట్ వేసినప్పుడు, కేసు కట్టినప్పుడు, సాక్ష్యాలు పెట్టినప్పుడు మీరు విక్టిమ్కి పరిరక్షణ చేస్తూ విక్టిమ్ తరపున వచ్చిన విట్నెస్లందరినీ కూడా జాగ్రత్తగా కోర్టుకి తీసుకొచ్చి ఆ కేసుని చిత్తశుద్ధితో పబ్లిక్ ప్రాసిక్యూటర్లు, పోలీసులు కండక్ట్ చేస్తేనే ఏ కోర్టు అయినా శిక్ష వేయగలదు. సంవత్సరాల తరపు కోర్టు కేసుని మీరు జాప్యం చేస్తూ కేసు నడవకుండా చేస్తే న్యాయ వ్యవస్థ మీద నిందితులకి ఒక చిన్న చూపు వస్తుంది. ఈ చట్టాలు, ఈ కోర్టులు మనల్ని ఏం చేయలేవు అన్నది చిన్న చూపు వస్తుంది. ఆ చిన్న చూపు రావడం వల్ల ఏం జరుగుతుంది అంటే ఈ వ్యాపార వాణిజ్య సంస్కృతుల వల్ల మనకి ఎవరు ఏమీ చేయలేరులే అని ఒక భావన వల్ల ఇవి పెరుగుతుంటూ వస్తున్నాయి.
రైట్ మేడం, అంటే రాష్ట్రాల గణాంకాలు చూసుకుంటే ఎక్కువ అధిక శాతం ఇవి ఎక్కువ జరుగుతుంది ఎక్కడంటే రాజస్థాన్లో, రెండోది ఎక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్, మూడోది ఏంటంటే మన దగ్గర దగ్గర మధ్యప్రదేశ్లో ఉంది. అంటే ఎక్కువగా ఇదే ఏరియాలో ఎందుకు జరుగుతుంది
అంటే ఆ రాష్ట్రాల యొక్క సంస్కృతి, ఆ రాష్ట్రాల సమాజ పరిస్థితి ఎక్కడైతే ఫ్యూడల్, సెమీ ఫ్యూడల్ వ్యవస్థలు ఉంటాయో, ఎక్కడైతే స్త్రీకి గౌరవం ఉండదో, ఎక్కడైతే స్త్రీకి విద్య ఉండదో, ఎక్కడైతే స్త్రీకి సమాన అవకాశాలు ఉండవో, ఎక్కడైతే స్త్రీని విలాస వస్తువుగా చూస్తారో, పిల్లలు పుట్టించే యంత్రంగా చూస్తారో అక్కడ అన్నది ఎప్పుడు ఈ అట్రాసిటీస్ పురుషాధిక్య సమాజం యొక్క లక్షణం ఏమిటి అంటే స్త్రీని అణిచివేసి ఉంచడం, అందులో అత్యాచారం అన్నది ఆవిని భయపెట్టడానికి, ఆవిని అణగతొక్కడానికి యూజ్ చేసే ఒక క్రిమినల్ ఫోర్స్ అది. ఆ క్రిమినల్ ఫోర్స్ అలాంటి చోట్ల చాలా ఎక్కువగా ఉంటుంది. అది పోవాలి అంటే స్త్రీలకి మంచి విద్యని, స్త్రీలకి మంచి ఉద్యోగ అవకాశాలని, స్త్రీలకి రాజకీయంగాను, ఆర్థికంగా, సాంఘికంగా రిప్రజెంటేషన్ చేసే అవకాశాన్ని ఇస్తే గాని ఇవి పోవు.
అంటే ఢిల్లీలో సుమారు తక్కువలో తక్కువ 1226 కేసులు నమోదయ్యాయి ఈ మధ్యకాలంలో ఢిల్లీలోని. మరి అందులో జైపూర్లో చూసుకుంటే అత్యధికంగా 34 కేసులు నమోదయ్యాయి. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఢిల్లీ అన్నది ఒక స్టేట్ అండి, అది జైపూర్ తీసుకుంటే ఒక స్టేట్ క్యాపిటల్ కింద వస్తుందండి. ఆ రెండింటిని మనం కంపేర్ చేయడం అన్నది కష్టం. ఎందుకంటే రాజస్థాన్ని ఢిల్లీని మనం కంపేర్ చేయగలం, కానీ జైపూర్ స్టేట్ క్యాపిటల్ని ఢిల్లీని మనం కంపేర్ చేయలేము. తర్వాత ఇంకోటి, ప్రతిదీ ఏవైతే మన సమాజాన్ని, మన సమాజంలో ఉన్న సంస్కృతి అన్నది ఒక స్త్రీని ఏ విధంగా చూస్తుందో దాన్ని బట్టే అత్యాచార సంస్కృతి అన్నది ఉంటుంది. ఎక్కడైతే మౌలికమైన వసతులు ఉండవో, యూపీలో కొన్ని సంవత్సరాల క్రితం 2 రూపాయలు కూలీ పెంచమని ఇద్దరు అక్క చెల్లెలు అడిగితే వాళ్ళిద్దరిని గ్యాంగ్ రేప్ చేసి చెట్టుకు వేలాడి తీశారు. అంటే 2 రూపాయల కూలీ కోసం ఒక ఇద్దరు ఆడపిల్లల్ని గ్యాంగ్ రేప్ చేయగలిగారు అంటే ఆ సమాజం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, ఆ సమాజంలో బతుకుతున్న మహిళల పరిస్థితి ఏంటి అన్నది మనకు అర్థమవుతుంది. ఎక్కడైతే మహిళల్ని మన రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని మనం కల్పించమో, ఎక్కడైతే మహిళలకి విద్య ఇవ్వమో, ఎక్కడైతే మహిళలకి ఉద్యోగం ఇవ్వమో, ఎక్కడైతే మహిళలకి ఆరోగ్యం ఉండదో, ఎక్కడైతే పని భద్రత ఉండదో, ఎక్కడైతే ఆర్థిక స్వాతంత్రం ఉండదో, ఎక్కడైతే మహిళలు తన వాయిస్ని వినిపించగలిగే రాజకీయ ప్రాతినిధ్యం ఉండదో అక్కడ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అది
రైట్. అంటే 2018లో గణాంకాలు చూసుకున్నా ప్రతి 15 నిమిషాలకి ఒక అత్యాచారం జరుగుతుంది ఓన్లీ స్త్రీల పైన. నిన్న చూస్తే మన ఆర్జీకర్ హాస్పిటల్లో ఏదైతే మౌమిత మీద ఉందో, డాక్టర్ మౌమిత మీద, ఇప్పుడేమో ప్రజెంట్ ఇప్పుడు లా డైరెక్ట్ మన విశాఖపట్నంలో ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి?
అంటే గతంలో ఎక్కడ జరిగేవంటే ఇప్పుడు రాజస్థాన్ కానీ యూపీ కానీ ఎక్కడో మనకి సెమీ అర్బన్ ఏరియాస్లో జరిగేవి, రిమోట్ ఏరియాస్లో జరిగేవి. ఇప్పుడు జరుగుతున్నవి ఎక్కడ జరుగుతున్నాయి అంటే నగరాల నడిబొడ్డున జరుగుతున్నాయి, నగరాల కళాశాలలో జరుగుతున్నాయి. అంటే దీనికి కారణం ఏంటి? ఈ నేరాన్ని మార్కెట్ ఎకానమీ ఎప్పుడైతే పెరిగిపోయిందో ఆ మార్కెట్ వల్ల ఈ ఓటీటీలు పెరగడం, డ్రగ్స్ పెరగడం, వైన్ షాప్స్ అవైలబిలిటీ ఎక్కువ అవ్వడం, మత్తు పదార్థాలు ఎక్కువగా పెరగడం, పోర్న్ వీడియోస్ ఎక్కువగా లభ్యం అవడం, దీనివల్ల ఏమిటంటే యువత అన్నది తన ఆలోచన శక్తిని కోల్పోతుంది. తర్వాత మన సంస్కృతి కూడా ఎలా తయారైంది అంటే ప్రతిదీ ప్రదర్శన కింద తయారైంది. ప్రతిదీ స్త్రీని ఒక అంగడి బొమ్మలా చూపించేది, ఒక సెక్షువల్ సింబల్ కింద చూపించే సంస్కృతి పెరిగినప్పుడు స్త్రీ అంటే గౌరవం లేకుండా పోతుంది. అవి పెరిగిపోతూ పోతున్నాయి. లా విద్యార్థులు చేశారు అంటే మీకు చట్టం మీద గౌరవం లేదు, మీకు చట్టం అంటే భయము లేదు, చట్టాన్ని మనం పరిరక్షించాలి, మనం నేరం చేయకూడదు అని కనీస అవగాహన లేకుండా యువత వెళ్ళిపోతుంది. అంటే యువతకి చట్టాల పట్ల గౌరవం లేకుండా పోతుంది. దానికి కారణం ఎవరు అంటే మా కులం, మా మతం, మా తల్లిదండ్రులు, మా డబ్బు, మా వెనక ఉన్న రాజకీయ పార్టీలు, నాయకులు మమ్మల్ని కాపాడుతాయి అనే ఒక ధీమా. ఇవి వీటన్నిటినీ కానీ మనం ఛేదించకపోతే, వీటన్నిటినీ కానీ మనం బద్దలు కొట్టకపోతే మహిళల మీద అత్యాచారాలు పెరుగుతూనే ఉంటాయి.
రైట్. ఫైనల్గా ఒక న్యాయవాదిగా అంటే రానున్న దినాల్లో ఎటువంటి చట్టాలు చేస్తే అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రాలు కానీ ఎటువంటి చట్టాలు చేస్తే ఇటువంటి స్త్రీలకు మాన ప్రాణాలు కాపాడుకోగలిగిన అవకాశం దొరుకుతుంది?
చట్టాలు ఇంకా ఏమీ చేయవలసిన అవసరం లేదండి. మనకు అవసరానికి మించిన చట్టాలు ఉన్నాయి, మనకు అవసరానికి మించిన శిక్షలు కూడా మనకు ఉన్నాయి. చేయవలసిందంతా చట్టాలు చేయవలసిన పని కాదు, న్యాయ వ్యవస్థలు కూడా ఆ చట్టాలకు అనుగుణంగా శిక్షలు వేస్తున్నారు. ఇక్కడ చట్టం అమలు చేసే చట్టాలకి న్యాయ వ్యవస్థకి మధ్య ఉన్న ఎవరైతే ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీలు పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద బాధ్యతలు తక్కువ వేసి ఇన్వెస్టిగేషన్ అన్నది ఒక పోలీసులకే కాక ఆల్టర్నేటివ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఇచ్చి వాళ్ళు సెక్యూరిటీ దగ్గర నుంచి అన్ని పనులు అన్ని బాధ్యతలు వాళ్ళ మీద వేయడం వల్ల ఇన్వెస్టిగేషన్ చేసే టైం వాళ్ళకు దొరక్కపోవడం వల్ల వాళ్ళ మీద అన్ని రకాల రాజకీయ ఒత్తిళ్లు, కుల ఒత్తిళ్లు, మత ఒత్తిళ్లు పెరగటం వల్ల ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయలేకపోతున్నారు. ఈ చట్టాలు అమలు చేసే బాధ్యత ఎన్ఫోర్సింగ్ ఏజెన్సీస్ మీద ఉంది. ఎందుకంటే ఎగ్జిక్యూటివ్ అన్నది రాజ్యాంగానికి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన అంగం. అదే ఆ సంస్థలే కరెక్ట్గా చిత్తశుద్ధితో చట్టాల్ని అమలు చేయాలి. అవి చేయకపోతే ఇంతకన్నా కఠినమైన చట్టాలు తెచ్చుకునే స్కోప్ ఎక్కడా లేదు. ఉరి శిక్ష కన్నా ఇంకా అంతకన్నా పెద్ద శిక్ష ఏముంటుంది? జీవితాంతం బతికున్నంత వరకు నువ్వు జైల్లో ఉండాలి అన్న లైఫ్ ఇంప్రిజన్మెంట్ కన్నా అంతకన్నా పెద్ద శిక్ష ఉండదు. దిశ తర్వాత మైనర్స్ను కూడా జూనియర్ జస్టిస్ యాక్ట్ కింద కాకుండా వాళ్ళను ఒక మైనర్ 18 ఏళ్ళు లోపు వాడికి కానీ హీనాతిహీనమైన క్రైమ్ చేస్తే అతను మేజర్ అయ్యాక అతన్ని ట్రయల్ చేయండి అని ఇంతకన్నా మన చట్టాల్లో మార్పులు సవరణలు తీసుకురావాలి. ఇప్పుడు బాధ్యత సమాజం మీద ఉంది, సంఘం మీద ఉంది, మన పాలకుల మీద ఉంది. సమాజంలో ఏదైతే విష సంస్కృతి ఉందో, అత్యాచార సంస్కృతి, దాన్ని సమాజ పౌరులు మనందరి మీద ఉంది, మన పాలకుల మీద ఉంది. ఈ మార్కెట్ని నియంత్రించగలిగితే, పౌర సమాజం మొత్తం మార్కెట్లో ఉన్న విష సంస్కృతిని ఎదిరించగలిగితే ఈ అత్యాచారాలు ఆగుతాయి.
ఇది పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క స్త్రీల మాన ప్రాణాలు మరి కాపాడగలగాలి అంటే ఇప్పటికి ఏమైనా చట్టాలు రావాలి అంటే చట్టాలు అయితే కోకలు ఉన్నాయి, కానీ అమలు చేసే దిశలో మరి అధికారులు పనిచేయట్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్ఫోర్స్మెంట్ ఎవరైతే అధికారులు ఉన్నారో వారు దీని మీద దృష్టి పెడితేనే కానీ ఇటువంటివి మరి ఫ్యూచర్లో పునరావృతం కాకుండా ఉంటాయని, ఏదైనా మళ్ళీ అటువంటివి జరగకుండా ఉంటాయని. ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశంలో అత్యాచారాల గణాంకాలు తీసుకుంటే మరి ఇప్పటికిప్పుడు సుమారు 2021లో ఏవైతే National Crime Records of Bureau ఏదైతే ఉందో, NCRB ఏదైతే ఉందో నివేదిక ప్రకారం 31,677 అత్యాచార కేసులు నమోదయ్యాయి. అయితే ఇప్పటికే మరి సగటున 86 కేసులు అన్నమాట. ఇదిలా తీసుకుంటే 2020లో నమోదైన కేసులు సుమారు 28,046 కాగా మరి 2019లో 32,033 కేసులు నమోదవడం మరి మనం ఇక్కడ గమనించదగ్గ విషయం. మరి మొత్తం జనాభాలో చూసుకుంటే 89% అత్యధికంగా జనాభా సంఖ్యలో చూసుకుంటే 89% అంటే అనగా 28,147 కేసులు అన్నమాట. అయితే ఈ కేసులన్నీ ఇవన్నీ లెక్కలు చూసుకుంటూ పోతే ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలాగే మరి బాధితుల్లో సుమారు 10% మైనర్స్ ఉండడం ఇక్కడ గమనించదగ్గ విషయం. అందులో కూడా 18 సంవత్సరాల లోపు వయసు వాళ్ళు కలిగిన వారు ఉండడం మనం ఇక్కడ గమనించాలి. అలాగే రాష్ట్రాల గణాంకాలు చూసుకుంటే 2021లో ఏదైతే ఉందో అత్యధిక కేసులు రాజస్థాన్లోని మరి నమోదవ్వడం, ఆ తర్వాత అత్యధిక కేసులు రెండో స్థానంలో మరి మధ్యప్రదేశ్, మూడో స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉండడం మరి ఇక్కడ గమనించదగ్గ విషయం. అయితే ఇందులో మహానగరాలు ఢిల్లీలో ఏదైతే ఉందో అత్యాచార కేసులు ఏవైతే ఉన్నాయో 1226 కేసులు నమోదు చేసింది. అలాగే జైపూర్లో అయితే అత్యధిక రేటు ప్రతి లక్ష మందికి 34 మంది అత్యాచారం గురి కాబట్టడం మరి ఇక్కడ గమనించాలి. మరి కలకత్తాలో అయితే అత్యల్ప సంఖ్యలో కేసులు సుమారు దగ్గర దగ్గర నమోదు చేయడం జరిగింది. అలాగే మరి ఈ అత్యాచార కేసు వివరాలు, భారతదేశం ప్రపంచవ్యాప్తంగా తక్కువ అత్యాచార రేటు కలిగిన దేశాల్లో ఒకటిగా గుర్తించబడింది. అందులో కూడా ప్రభుత్వం ఏదైతే ఉందో వాగ్దానం పేరిట జరిగిన సెక్షువల్ సంబంధాలను కూడా అత్యాచారంగా మరి పరిగణించడం జరుగుతుంది. మరి అందరూ మరి ఏదైతే గతంలో పలు సంఘటనలకు గాను దేశవ్యాప్తంగా ప్రజా నిరసనలు వెలువడంతో కేసులు నమోదుతో ఆ యొక్క కార్యక్రమాలు ఏవైతే అవగాహన పెరిగింది. మరి అలాగే మరి ఆ కోణంలోనే 2019లో ప్రతి 16 నిమిషాలకు అంటే ఒక అత్యాచారం కేసు నమోదవడం మనం గమనించదగ్గ విషయం. అలాగే 2018లో ప్రతి 15 నిమిషాలకు కూడా సగటున ఒక కేసు నమోదవడం ఏదైతే అత్యాచారం ఉందో గమనించదగ్గ విషయం. రాష్ట్రాల రేటు చూసుకుంటే సుమారు లక్షకు పైగా జనాభాకు తీసుకుంటే అత్యధిక రేటు రాజస్థాన్లో ఎక్కువైతే ఏదైతే ఉందో 15.9 కాగా, మరి అత్యల్ప రేటు అయితే నాగాలాండ్లో అయితే 0.8, అలాగే తమిళనాడులో 1.0, అలాగే బీహార్లో 1.3 రేట్లు కలిగిన రేటుతో కూడిన ఏవైతే ఉన్నాయో సగటున రేటు కలిగిన మరి ఏదైతే మరి అత్యాచారాలు జరుగుతున్నాయో ఎక్కువ శాతం చూసుకుంటే మరి నార్త్ ఇండియాలో మరి ఎక్కువ చెప్పవచ్చు. మరి ఈ మధ్య కాలంలో మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సగటున యొక్క అత్యాచారాలు ఎక్కువగా జరగడం గమనించదగ్గ విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఉన్నారో వారు చర్యలు చేపడితేనే కానీ ఇగో ఇటువంటివి ఆపడం ఎవరి వల్ల కాదని, అయితే ఈ చట్టాలు అయితే కోకొల్లలు ఉన్నాయి, కొత్త చట్టాలు రావాల్సిన అవసరం లేదని, అయితే ఉన్న చట్టాలు అమలు చేస్తే సరిపోతుందని, ఏదేమైనప్పటికీ కూడా ఆ చట్టాలు ఉన్నది ఉన్నట్టుగా మనం అమలు చేస్తే కొత్త చట్టాలు తేవాల్సిన అవసరం లేదని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.